Hi friends, welcome to our channel Telugu Muchata. Telugu cine ఇండస్ట్రీలో తీవ్ర విషాదం నెలకొంది. మూడు వందలకి యాభైకి పైగా సినిమాల్లో నటించి మెప్పించిన సీనియర్ నటుడు రఘునాథరెడ్డి గారు గుండెపోటుతో చనిపోయారు. హైదరాబాద్ లోని కుషాయిగూడలో ఉంటున్న ఈయనకు శనివారం రాత్రి గుండెపోటు రావడంతో ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారు. నెల రోజుల క్రితమే ఈయన కొడుకు కూడా గుండెపోటుతో చనిపోయారు. కుమారుడిని కోల్పోయిన బాధతోనే ఆయన కూడా కాలం చేసినట్లు తెలుస్తుంది. దీంతో పలువురు నటీనటులు, అభిమానులు సైతం ఈయన ఆత్మకు శాంతి కలగాలని సంతాపం తెలియజేస్తున్నారు. ఇక రఘునాథ రెడ్డి గారి మృతదేహాన్ని సందర్శించిన నటి శివ పార్వతి ఈయనకు నివాళులు అర్పించారు. ఇంత సీనియర్ నటుడు చనిపోతే టాలీవుడ్ పట్టించుకోకపోవడం చాలా దురదృష్టకరమని ఈమె ఈమె ఆవేదన వ్యక్తం చేశారు. ఇక రఘునాథ రెడ్డి గారు చేసిన సినిమాల విషయానికి వస్తే ఒసే రావులమ్మ, కలిసుందాంరా, ఇంద్ర, డాన్, తమ్ముడు, కలిసి నడుద్దాం, రాయలసీమ రామన్న చౌదరి, మల్లీశ్వరి, సంక్రాంతి, శ్రీరామరాజ్యం వంటి ఎన్నో సినిమాల్లో సహాయ నటుడుగా, విలన్ గా నటించి తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో చేరువయ్యారు. ఆంధ్ర సోగ్గాడైన శోభన్ బాబు గారు హీరోగా నటించిన సర్పయాగం సినిమాతో రఘునాథ రెడ్డి గారు నటుడుగా సినీ ఇండస్ట్రీకి పరిచయమయ్యారు. ఇక చివరిగా రెండు వేల పద్దెనిమిదిలో సుమంత్ నటించిన సుబ్రహ్మణ్యంపురంలో కూడా నటించి మెప్పించారు. తనకు అనారోగ్య సమస్యల కారణంగా నటనకు కూడా వీడ్కోలు చెప్పారు. అయితే గతేడాది పలు యూట్యూబ్ ఛానల్ కి కూడా ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఇప్పుడు కొడుకును కోల్పోయిన బాధతోనే ఈయన కూడా తనువు చాలించారు. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.